Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీ అందరికీ తెలుసు అండి పర్పుల్ కలర్కి ఎంత డిమాండ్ ఉంది అనేది. మనం పర్పుల్ కలర్లో రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాము. అయినా కానీ కొత్త డిజైన్స్ అండ్ కొత్త కలర్స్ కూడా వస్తున్నాయి. ఎన్ని కొత్త కలర్స్ వచ్చినా కానీ ఈ కలర్కు ఉన్న డిమాండ్ మాత్రం అస్సలు ఏమాత్రం చేంజ్ అవ్వట్లేదు అనమాట. సో మీ అందరికీ తెలుసు రష్యన్ పట్టు సారీస్ మనం 599కి ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చాము. సేమ్ మన దగ్గర ఆల్రెడీ స్టాక్ కూడా ఉంది, పెద్ద పెద్ద సర్కిల్స్తో ఉన్న డిజైన్ది. దాంతోపాటు మరి ఒకటే డిజైన్ని పెట్టి దాన్నే మనం తోసే కన్నా కూడా ఇంకొక డిజైన్ కూడా నాకు ఇక్కడ కనిపించింది షోరూంలో. సో ఈ వీడియో కూడా నేను చేసి పెడుతున్నాను. కానీ క్లాత్ మాత్రం ఎంత మంచి షైనింగ్ ఉంది అంటే మీరు చూస్తే అర్థమవుతుందండి. ఇట్లా నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు. ఒక 1000 to 1200 rupees sari worth ఉన్నటువంటి శారీకి వచ్చినటువంటి క్లాత్ ఎలా ఉంటుందో అంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఓకే, మీరు ఇక్కడ నేమ్ చూడొచ్చు, రష్యన్ పట్టు అని ఉంది. షైనింగ్ ఉంటుంది, మంచి బ్రైట్ బ్రింజాల్ కలర్ ఇది. ఈ సారీ నేను ఓపెన్ చేస్తాను. బోర్డర్స్ వచ్చేసి ప్రింటెడ్ మోడల్ కాదు అండి, వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. చిన్న వీడియో, సింగిల్ కలర్ వీడియో చేస్తున్నాను నేను ఇది. ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా దీంట్లో. కాకపోతే కలర్స్ కన్నా కూడా అండి ఈ కలర్కు ఉన్న డిమాండ్ వేరు కాబట్టి ఇది మనకి ఎక్స్ట్రా శారీస్ అనేది తెప్పిస్తున్నారు అందరూ కూడా. పైన బోర్డర్ చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. అంటే కాస్ట్లీ శారీస్కి ఎంత నీట్గా ఫినిషింగ్ వస్తుందో అంత నీట్గా ఇచ్చారు. మధ్యలో డిజైన్ అంతా చూడండి, క్రీమీ కలర్తో ప్రింటెడ్ మోడల్లో దగ్గర దగ్గరగా శారీ మొత్తం ఉంటుంది ఇది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఈ శారీస్ కట్టుకున్నా కూడా ఇంకా మంచి లుక్ అనేది కనిపిస్తుంది. నేను నార్మల్గా ఇలా చూపిస్తేనే ఇంత బాగుంది కదా అని అనిపిస్తుంది కదా, శారీ కట్టుకుంటే కూడా మంచి లుకింగ్ ఉంటుందండి. అలాగే శారీ కాస్ట్ వచ్చేసి 599 రూపీస్కి వచ్చేస్తుంది, Free shipping. ఆ Free shipping కూడా ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే Free shipping. అదర్ స్టేట్స్ అయితే మాత్రం దీనికి షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి వస్తుంది. ఒక శారీకి 100 రూపీస్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఓకే, ఏపీ తెలంగాణకైతే అసలు షిప్పింగ్ ఛార్జ్తో అవసరమే లేదు, అదర్ స్టేట్స్కి మాత్రమే చెప్తున్నాను. చక్కగా ఈ సారీస్ ఆర్డర్ చేసుకోండి. మీ అందరూ కూడా చాలా మంది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఆర్డర్ చేసుకున్నారు, కానీ కలర్ మాత్రం మనకి ఇదే ఉంటుందన్నమాట. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రెగ్యులర్గా మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద నెంబర్స్కి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, లైక్ చేయని వాళ్ళు ఇప్పటివరకు వీడియో చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫాస్ట్గా లైక్ చేసేసేయండి. Love you all, thank you.